యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆర్ఆర్ఆర్ తరువాత చేస్తున్న సినిమా దేవర. కళ్యాణ్ రామ్ నిర్మాణంలో కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం రెండు భాగాలుగా ఆడియన్స్ ముందుకు రాబోతుంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో Bollywood star hero Saif Ali Khan, Malayalam star Shine Tom చాకోలు villains గా కనబడబోతున్నారు. తమిళ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. తాజాగా ఈ మూవీ నుంచి గ్లింప్స్ ని సంక్రాంతి కానుకగా అభిమానుల ముందుకు తీసుకువచ్చారు. మాస్ యాక్షన్ తో ఈ గ్లింప్స్ ని కట్ చేస్తే దానికి అనిరుద్ ఇచ్చిన ఇంగ్లీష్ లిరికల్ బ్యాక్గ్రౌండ్ స్కోరు అదిరిపోయింది. అయితే ఆ లిరిక్స్ ని మీరు గమనించారా? అందులోనే సినిమా కథ చెబుతున్నారా? తండ్రితో కొడుకు యుద్ధమే దేవర చిత్రమా అనే సందేహాలు ఆ లిరిక్స్ వింటుంటే వస్తున్నాయి. ఇంతకీ లిరిక్స్ అర్థం ఏంటంటే, నువ్వు ఎప్పుడు సముద్రాన్ని తాకలేదు, నువ్వు ఎప్పుడు నాతో ఆడలేదు, నేనెప్పుడు నీపై దయ చూపించను, నిన్ను నేను బ్రతకనివ్వను, నీ రక్తాన్ని ఏరులై పారిస్తాను అంటూ లిరిక్స్ ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ సినిమాలో ఎన్టీఆర్ తండ్రి కొడుకుల పాత్రల్లో కనిపించబోతున్నారని టాక్ వినిపిస్తోంది. ఈ లిరిక్స్ చూస్తుంటే తనకి దూరంగా ఉన్న తండ్రి గురించి మాట్లాడుతున్నట్లు ఉన్నాయి. గ్లింప్స్ మొత్తాన్ని ఇంగ్లీష్ లిరిక్స్ తో నడిపించగా చివరిలో ఎన్టీఆర్ ఓ డైలాగ్ తో ముగించారు. ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇక ఈ గ్లింప్స్ లో ఒక పెద్ద షిప్ లో ఉన్న కంటైనర్స్ ని దేవర జనం దొంగతనం చేయడం కనిపిస్తుంది. ఇది చూస్తుంటే ఈ సినిమా పైరేట్స్ నేపథ్యంతో సాగే కథ అని అర్థమవుతుంది.